భారత్తో సుంకాల వివాదం తలెత్తడంతో భారత్లో పర్యటించే ప్రణాళికను అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విరమించుకున్నట్లు తెలిసింది. క్వాడ్ సదస్సు కోసం ఈ ఏడాది చివరిలో సభ్యదేశాల అధినేతలు హాజరు కావాల్సి ఉండగా ఆ ఆలోచనను ట్రంప్ పక్కన పెట్టినట్లు న్యూయార్క్ టైమ్స్ కథనం ప్రచురించింది. ఈ అంశంపై అమెరికా, భారత్ నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. The Nobel Prize and a testy phone call పేరుతో వార్త ప్రచురించిన న్యూయార్క్ టైమ్స్ మోదీ ట్రంప్ సంబంధాలు ఎలా దెబ్బతిన్నాయో వివరించింది. భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని తానే ఆపినట్లు ట్రంప్ పదే పదే ప్రకటించడం మోదీకి విసుగు తెప్పించిందని, అదే వివాదానికి ఆజ్యం పోసిందని పేర్కొంది. పాకిస్తాన్ లాగే భారత్ అమెరికా మధ్యవర్తిత్వాన్ని గుర్తించి నోబెల్ శాంతి పురస్కారానికి తనను నామినేట్ చేయాలని ట్రంప్ కోరుకున్నట్లు వెల్లడించింది. అయితే ట్రంప్ వాదనను మోదీ తిప్పికొట్టడం వివాదానికి కారణమైందని పేర్కొంది. భారత్తో సుంకాలు చర్చలు నిలిచిపోవడంతో ట్రంప్ మరింత నిరాశ చెందినట్లు న్యూయార్క్ టైమ్స్ వివరించింది. మోదీని సంప్రదించడానికి అనేకసార్లు ట్రంప్ ప్రయత్నించినా భారత ప్రధాని స్పందించలేదని తెలిపింది.